వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో హల్చల్ చేశారు. దీంతో స్థానికంగా తీవ్ర విమర్శలకు దారితీసింది. ఇటీవల పేర్ని నాని నేతృత్వంలో వైసీపీ శ్రేణులు మెడికల్ కాలేజీ వద్ద నిరసన చేపట్టారు. అనుమతి లేకుండా నిరసన కార్యక్రమం చేపట్టడంతో పేర్ని నానితో నాలుగు వందల మందికి పోలీసులు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చారు. పోలీసుల నోటీసులకు సమాధానం ఇవ్వొద్దని వైసీపీ నగర అధ్యక్షుడు మేకల సుబ్బన్న పార్టీ వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేశారు. కేసు విచారణలో భాగంగా సుబ్బన్నను పోలీస్ స్టేషన్కు పిలిపించారు. విషయం తెలుసుకున్న పేర్ని నాని కార్యకర్తలతో కలిసి పోలీస్ స్టేషన్కు వచ్చి సీఐతో వాగ్వాదానికి దిగారు.
మేయర్తో చూపిస్తా, మేయర్తో తమాషా అంటావా?
బాగా సార్ మీరు
ఏ నీకు బాగుందా? మేయర్ నీకు బాగుందా? మేయర్ మేయర్ని మేయర్ని తమాషా అంటావా? ఏమంటావు? బందర్ మేయర్ తమాషా అంట.
నవ్వుతున్నారండి, నవ్వుతున్నారండి వాళ్ళు.
నవ్వుతాడు నవ్వుతాడు, నీకే అవుతాడా?
నవ్వుతున్నారండి.
నువ్వేమంటే నవ్వుతాడా? చట్టం అంటే అవుతాడా? భయం లేదా? మీ ఇష్టం వచ్చిన చట్టం మీ ఇష్టంలో తీసుకుంటారా?
ఎవరు
రోజు స్టేషన్కి వస్తారా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు స్టేషన్ రావట్లేదు, వస్తే ఏం చేయడం?
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు?
రాలేదు.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాను అనుకుంటే లేకుండా అబద్ధం ఆడతారు.
బయటకు.
సిసిపుడు ఎక్కి ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
బాబు
ఎవరికి మీకు ఎటకారంగా ఉంది అసలు?
ఆగానండి.
వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది,
ప్లీజ్
ఎవరు కట్టుకోవాలి
పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
జగన్ బయటికి వెళ్ళవయా
సార్ సార్.
పెట్టాలి కదా, రేపు ఒంటి గంట లోపు పెట్టాల్సిందే కదా.
బాబు, మిగతా బయటికి వెళ్ళి పంపించేసేయండి బాబు.
ఏదో పన్నెండు పన్నెండు అంటే ఉండి మరి ఏమవుతుంది?
బాబు, దయచేసి వెళ్ళిపోండి బాబు. బాబు
మ్యాజిస్ట్రేట్ ఇంటికి తీసుకెళ్ళాలి కదా.
వచ్చేస్తారు, మీరు వచ్చేయండి, పంపించేద్దాం, వచ్చేద్దాం.
మేయర్ గారు అంటున్నారు ఇక్కడ వాళ్ళు పారిపోయామని, ఫోన్ పెట్టుకుని
మీరు అన్నారు,
పారిపోయి
వెళ్ళిపోతున్నాం అంటారు వాళ్ళు.
ఎవరన్నారు?
సార్ సార్
దమ్ముగా మీరు మాట్లాడండి, చెప్పేదంటే దమ్ముగా చెప్పండి.
వెళ్ళిపోవాలంట.
నడుచుకుంటే వెళ్ళిపోతున్నాడు అన్నాడు, పారిపోయాడు అన్నాడా?
నడుచుకుంటూ వెళ్తామని చెప్పాను నేను. పారిపోతాను
ఎవడన్నాడు పారిపోయాడు అని?
అలాగే ఉంటాయండి మాటలు.
మీడియా ఉన్నారు, రికార్డ్ అయింది కదా, చెప్పండి.
నడుచు నడుచుకుంటూ వెళ్ళారు అన్నాడు.
మీకు వచ్చేసరికి మీరు అనొచ్చు మమ్మల్ని.
ఆ మీరు ఏమన్నారు?
పారిపోతా అన్నాను సార్, నడుచుకుంటూ వెళ్తామని చెప్పాము.
నడుచుకుంటూ వెళ్ళిపోతున్నానంటే మీరు మీ ఇష్టం వచ్చినట్టు తమాషాలు అంటారా?
మీరు చూపించవచ్చు అని చూపించారండి, బెదిరించి మమ్మల్ని. ఎవరండి మీరు? అక్కడ కర్నూలు వచ్చింది మాట, కర్నూలు వచ్చింది మాట.
ఎవరు
ఎవరు మేయర్ అన్నారు? ఎవరు తెలుసండి అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు.
తెలవలే తెలవలే సార్, తెలవదు, ఏం పర్లేదు.
వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు
తెలిసే రోజు వచ్చాడు.
అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది.
ఆయన వచ్చేస్తారు.
కంగారు ఎందుకు?
సర్లేండి బాబు, మీరు ఏం చేస్తారు చేయండి.
కంగారు నువ్వేమో కాదు, మమ్మల్ని ఏమైనా ఊరేస్తారా?
మా ఆయన ఊరేస్తారేమో అంతేనా? అంతేనా వేస్తారండి? మీరు వేస్తారా? మీరు మీరు వచ్చిన తర్వాత నెక్స్ట్ కాదండి, మీరు బెదిరింది అంతే కదా.
సుబ్బన్న సుబ్బన్న ఊరేస్తావా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా?
ఫస్ట్ నుండి బెదిరిస్తారు మీరు.
సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? ఇప్పుడేమైనా ఊరేయగలవా?
ఎవడో చేయండి ఎవడు
ఏం ఊరే నీ చేతనైతే ఊరే.
అన్నా
సుబ్బన్న నువ్వేం చేయగలవు? ఏం ఊరేస్తావేంటి? ఏం చేయగలవు అంట?
అవునా?
ఊరే ఊరేయగలవా? వారం రోజులు సోమవారం దాకా జైల్లో పెడతావు. అంతకుమించి చేసేది ఏమన్నా? సబ్ జైల్లో పెట్టగలవు. అంతకుమించి చేయగలిగేది ఊరేస్తారా? ఊరేసేస్తారు. చేతోడు ఊరేసి మీరు ఈ పాటికి మొత్తం బందర్లో వైసీపీ అందరూ ఊరేసేవాడు, రాష్ట్రంలో అందరినీ. మీకు ఊరేసే అధికారం ఉంది అంటే పోయి కోర్టు ఏమనమంటే కనుక.
ఇక దీనిపై మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి.
ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు మాజీ మంత్రి పేర్ని నాని ఈరోజు మచిలీపట్నం పోలీస్ స్టేషన్ లో కొంత హల్చల్ చేశారు.
ఓ కార్యకర్తని అక్రమంగా నిర్బంధించారంటూ ఆయన్ని వేధింపులకు గురి చేసే విధంగా పోలీసు అధికారులు వ్యవహరిస్తున్నారంటూ అతని కోసం స్టేషన్ కు వెళ్ళినటువంటి పేర్ని నాని అక్కడున్నటువంటి పోలీసు ఉన్నతాధికారులతో కొంత వాగ్వాదానికి దిగారు. పోలీసు ఉన్నతాధికారుల తీరును కూడా ఆయన తప్పు పట్టడం జరిగింది. ఒక సమయంలో పోలీసులు కూడా పేర్ని నానికి అదే స్థాయిలో కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మీరు ఈ విధంగా వ్యవహరించడం సరైనటువంటి పరిస్థితి కాదు, స్టేషన్ లో పద్ధతిగా మాట్లాడాలంటూ కూడా పేర్ని నానికి చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. ఒక సమయంలో నేను అధికారంలోకి వస్తే మీ సంగతి తేలుస్తానంటూ కూడా పేర్ని నాని పోలీసుల్ని బెదిరించేటువంటి ప్రయత్నం, పోలీసులు కూడా ఆయనకి ధీటుగా సమాధానం చెప్పడం జరిగింది. మొత్తంగా ఏదైతే గత కొద్ది కాలంగా పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు, పోలీసులు పూర్తిగా కూడా అధికార పార్టీకి తొత్తులుగా మారారంటూ పేర్ని నాని మాట్లాడుతూ ఉన్నారు. తాజాగా ఈ రోజు పోలీస్ స్టేషన్ లోనే ఆ సీఐ మీద ఆ పేర్ని నాని గతంలో మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే జులుం ప్రదర్శించేవారో ఇప్పుడు కూడా అదే తరహాలో ప్రదర్శించేటువంటి ప్రయత్నం చేశారు. మొత్తంగా ఈ వీడియోలన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యే అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా వీడియోలు తీస్తున్న వారిని అదుపు చేసేటువంటి ప్రయత్నం చేశారు. మొత్తంగా ఆ వీడియోలన్నీ బయటకు రావడంతో పేర్ని నాని పోలీస్ స్టేషన్ లో ఏ విధంగా హల్చల్ చేశారో మొత్తంగా మనం అందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. ఒక పక్క పోలీసుల తీరుని ఆయన తప్పుపడుతున్నారు. పోలీసులు కూడా పేర్ని నాని వాళ్ళ అనుచరులు వ్యవహరిస్తున్నటువంటి విధానాల గురించి పూర్తి స్థాయిలో కూడా చట్టపరంగానే వెళ్తున్నాం, ఎక్కడా కూడా పరిధులు దాటి ముందుకు వెళ్లేది లేదు, పోలీసులకు సహకరించాలి, పోలీస్ స్టేషన్ లో ఇలా హల్చల్ సరైనటువంటి పద్ధతి కూడా కాదంటూ పోలీసులు చెప్పేటువంటి ప్రయత్నం చేశారు.
Right, thank you Narendra.
Fight చేయడానికి సిద్ధంగా ఉన్నాం. న్యాయస్థానంలో వీళ్ళ మీద పోరాటం చేస్తాం. ఈ తప్పుడు కేసుల మీద, తప్పుడు అరెస్టుల మీద న్యాయస్థానంలో న్యాయం దొరుకుతుందని సంపూర్ణంగా విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం. మేము వస్తామయ్యా, ఇప్పటికీ చెప్తున్నాం, వస్తామయ్యా అంటే కొంతవరకు నోటీసు ఈ ఆధార్ కార్డులు అసలు ముద్దాయి లిస్ట్ ఎంతో ఇమ్మంటే ఇవ్వట్లేదు. చూడండి ఎంత విచిత్రం, ముద్దాయి లిస్ట్ ఎంతో. ఇవాళ ఇంత తప్పుడుతనంగా అరెస్ట్ చేసిన ఇతన్ని ఇతను అరెస్ట్ చేస్తున్నారు కదా. ఒక ఆర్ఎంపీ డాక్టర్ని ఇంటికి వెళ్ళి పోలీసుల సమక్షంలో ఒక సబ్ ఇన్స్పెక్టరు, ముగ్గురు కానిస్టేబుల్స్ ఉండగా ఇల్లంతా ధ్వంసం చేసి అతన్ని చావబాది హత్యాయత్నం చేసి కాళ్ళు చేతులు ఇరగ్గొట్టి మోకాళ్ళ మీద నుంచోబెట్టి వీడియోలు రికార్డ్ చేస్తే ఇంతవరకు వాళ్ళ మీద నోటీస్ ఇవ్వాల. పలు కేసుల్లో, రౌడీజం కేసుల్లో, దాడుల కేసుల్లో, హత్యాయత్నాల కేసుల్లో ముద్దాయిలుగా ఉన్న వాళ్ళని వీళ్ళు బతిమాలుతున్నారు. తప్పు అండి, మీ ప్రభుత్వం అండి, మీ ప్రభుత్వం అండి, మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందండి. చూడండి, ఇంతవరకు నోటీస్ ఇవ్వలేదు, పిలవలేదు, అరెస్ట్ చేయలేదు. ఇది పోలీసు వ్యవస్థ బందర్లో ఎన్ని కాళ్ళ మీద నడుస్తుందో ప్రజల్ని నిర్ణయించమని, ఆలోచించుకోమని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు ఈ నాలుగు వందల మందిలో
సిబిఐ ఎంక్వైరీ చేయమంది పోలీసుల్ని, సిబిఐ పోలీసుల మీద, అది కూడా తెలుసుకోండి. ఎంతోమందిని వదిలేయమని చెప్పి చెప్పింది.
అది కూడా తెలుసుకోండి. మీకు అంత ధైర్యం ఉన్న జడ్జి ఉంటే వదిలించుకోండి, తెచ్చుకోండి, బెయిల్ తెచ్చుకోండి. తెచ్చుకుంటాం ఖచ్చితంగా. అంత ధైర్యం ఉన్న జడ్జిలే ఉంటారని మేము కూడా అనుకుంటున్నాం, తెచ్చుకుంటాం. తెచ్చుకోక ఏం చేస్తాం? జడ్జిలనే వెళ్ళి కాళ్ళ అక్కడే మా ప్లేట్లు పెట్టుకుంటాం, వాస్తవాలు చెప్తాం. సీసీ ఫుటేజ్లు తీయండి, ఏం చేయాలో చూడండి, జరిగి ఏం జరిగిందో చూడండి. సెప్టెంబర్ ఇరవై ఇరవై ఒకటిన నోటీస్ ఇచ్చిన కాడి నుంచి ఇవాళ దాకా ఎన్నిసార్లు వచ్చి ఉంటాడు? నాలుగు సార్లు ఐదు సార్లు స్టేషన్కి వచ్చి వెళ్ళాడు. కాల్ డేటాలు తీసుకోండి కావాలంటే, సబ్ ఇన్స్పెక్టర్లు, స్టేషన్లో రైటర్లు, కానిస్టేబుల్స్, మా టౌన్ ప్రెసిడెంట్ వెళ్ళి చూసుకోండి. ఇవన్నీ కోర్టుకు చెప్పుకుంటాం. కాబట్టి ఈ మచిలీపట్నంలో కొల్లు రవీంద్ర మజా కోసం, కొల్లు రవీంద్రని ఖుషీగా ఉంచడం కోసం ఇక్కడ అధికారులు పనిచేయటం. కానిస్టేబుల్స్ అయితే నలిగిపోతున్నారు, తిట్టుకుంటున్నారు వెనక్కి తిరిగి, చిచ్చి అమ్మ ఎందుకురా బాబు ఇక్కడ వీళ్ళ దగ్గర పనిచేస్తున్నాం, గతి లేదు మనకి ఈ ఉద్యోగం తప్పితే అని. వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుందో, వాళ్ళకి తెలుసు కానిస్టేబుల్స్. కొన్ని కానిస్టేబుల్స్ ఏమన్నా వాళ్ళు ఏమన్నా టెన్త్ క్లాసు లేకపోతే ఏడో క్లాస్ కాదు కదా, ఒకళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకుని వచ్చారు అందరూ. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చేసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు కానిస్టేబుల్స్. ఏం చేస్తాం, దురదృష్టం.